Hi hello our gardener Sujatha, welcome to S P garden. నేను ఇవాళ అయితే చిన్న కంటైనర్స్లో మొక్కలు ఏమేమి పెంచుకోవచ్చు అనేది ఈ వీడియో. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేసేస్తున్నారు. లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వడం వల్ల ఇంకో టెన్ మెంబర్స్కి సజెషన్లోకి వెళ్తుందంట. సో ఇదిగోండి, మనం ఆల్రెడీ ప్రీవియస్లో చూసాం కదా, ఇది ఇరవై లీటర్ల వాటర్ టిన్, ఇది పై మూత భాగం. దాంట్లో అయితే ఇది టర్టిల్ వైన్ ట్యాంగిల్ హార్ట్లు అనేది ఇచ్చి ఒక వీడియోలో చూపించా కదా ప్రీవియస్లో. ఇదైతే ఈ వర్షాలకైతే చక్కగా సర్వైవ్ అయింది, సీజన్ మారింది కదా. ఇలా మన క్రేపర్ వెరైటీ ఏవైనా సరే ఇలాగ చిన్న చిన్న కంటైనర్ అయినా మట్టి కొంచెమే అయినా సరే మనం పెంచుకోవచ్చు, దానివల్ల ఏమీ అయితే ఇబ్బంది కలగదు. మీరు నా ఛానల్ కనుక చూసే వాళ్ళైతే అందరికీ తెలుస్తుంది. చిన్న చిన్న కంటైనర్స్లోనే జేడ్ ప్లాంట్ పెంచుకున్నాము. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో అన్నీ చూపిస్తాను మళ్ళీ ఒకసారి మీకైతే చూడండి. ఏదో ఇలాగా మనం బచ్చల కూర అంటాం కదా, సిలోన్ బచ్చలి బచ్చలి ఇలా కూడా పెంచుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో తోటకూరే వచ్చింది, అలాంటప్పుడు ఇంకెందుకు రాదు. ఈ లీటర్ బాటిల్స్లో కానీ టూ లీటర్స్ బాటిల్స్లో కానీ చిక్కుడు పెంచుకోవచ్చండి. చెట్టు చిక్కుడు ఉంటుంది కదా, అది పెంచుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి పెంచుకోవచ్చు, గోరు చిక్కుడు కూడా పెంచుకోవచ్చు. ఇదిగోండి, దీంట్లో అయితే ట్యాంగ్ టర్టిల్ వైన్ ఇచ్చాను. ఈ లీటర్ బాటిల్స్ అనమాట. దీంట్లో టర్టిల్ వైన్ అనేది ఇచ్చాను, ఎందుకంటే నాకు ఇక్కడ హ్యాంగ్ చేయడానికి అవ్వలేదు. అలాగే దీంట్లో కూడా మనం ఇంకా టమాటో అలాంటివి కూడా ఇవ్వచ్చు. ఇదిగోండి, ఇది రణపాల. ఇది పెట్టి దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు అయిపోయింది కదా, అయినా సరే ఆ మట్టిలో నేను లిక్విడ్ ఫర్టిలైజర్స్, వర్మీ కంపోస్టు అలాగే ఇస్తూ వచ్చాను. కానీ మనకి వేరేగా ఏమీ మొక్క సర్వే అవ్వకపోవడం కానీ చేయకపోవడం కానీ అలా ఏమీ లేదండి. ఇలా మనం సకిలెంట్ వెరైటీస్ కానీ, ఇండోర్ ప్లాంట్స్ కానీ, అవుట్డోర్ ప్లాంట్స్ కానీ ఈ వాటర్ బాటిల్స్లో చిన్నగా అయితే చేసుకోవచ్చు. ఇది స్మాల్ కంటైనర్ garden అని చెప్పుకోవచ్చు. ఇది రణపాల చూసారా, ఇదైతే రెండు వేల పంతొమ్మిదిలో పెట్టాను. పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు దీన్ని అయితే మట్టి కూడా తీయలేదండి, దాంట్లోనే ఉంచేసాను. ఇదిగో చూసారా ఎంత హెల్తీగా ఉందో. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ మనం అన్నిటితో పాటు దానికి ఇచ్చాను. ఇదిగోండి, పచ్చిమిర్చి కూడా మనం వాటర్ బాటిల్లో పెంచాం కదా, మీరు ఆల్రెడీ చూసిన వాళ్ళైతే బాగా తెలుస్తుంది. పచ్చిమిర్చి కూడా బాగానే కాయించాము కూల్ డ్రింక్ బాటిల్స్లో అనేది. ఇదిగోండి గోరుచిక్కుడు, ఈ గోరుచిక్కుడు కూడా చక్కగా పెరిగింది. అయితే కాపు అయితే ఈ ఇయర్ నేను కావాలని మొన్న నర్సరీ నుంచి తెచ్చిన మొక్కల్ని ఈ కూల్ డ్రింక్ బాటిల్లో అయితే పెట్టుకోవడం జరిగింది. ఇది కూల్ డ్రింక్ బాటిల్స్లో ఇప్పటికీ మూడు ప్రయోగాలు జరిగినాయి కదా కూరగాయలు. అలాగే మనం టమాటా కూడా చేయొచ్చు. నెక్స్ట్ వీడియోలో అయితే టమాటా కూడా చేద్దాము. ఇదిగోండి చూసారా, ప్రస్తుతానికైతే హెల్తీగానే ఉన్నాయి. కాస్తదా లేదా అనేది ఇంకో వీడియోలో కూడా కంపల్సరీ చెప్తాను మీకు.
అలాగే మనం ఈ కూల్ డ్రింక్ బాటిల్స్లో ఇంకేం కనకాంబరం మొక్కలు కూడా పెంచుకోవచ్చండి. అలాగే అల్లం పెంచుకోవచ్చు, బంగాళదుంప పెంచుకోవచ్చు, ఇంకా వచ్చేసి చ కంద, చామదుంప ఇలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఏముంది దాంట్లో మనం ఇచ్చే సాయిల్ మిక్స్, ఫర్టిలైజర్స్ని బట్టే ఉంటాయి. ఇదిగోండి చక్కగా క్రాటన్స్లు కానీ ఏవైనా సరే. ఇదైతే నేను పెరుగు డబ్బాలో అయితే లక్ష్మణ ఫలం ఇచ్చాను కదా, అది చూడండి. చిన్న చిన్న కంటైనర్లో ఇలా మంచి మంచిగా అయితే గార్డెనింగ్ అనేది చేసుకోవచ్చు. ఇవి మొక్కలకి ఇచ్చిన పాటు. దీంట్లో కూడా లాస్ట్ టైం అల్లం అవి అలాంటివి పండించాం కదా. సో చిన్న కంటైనర్ కాదండి, మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఫర్టిలైజర్స్ కానీ మెయిన్ దాని మీద తీసుకునే కేరింగ్. మనం పెట్టేది కంటైనర్స్లో కాబట్టి ప్రతి వారానికి ఒకసారి అయితే వాటికి బలం అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే వాటికి కూడా అన్ని రకాల ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ కావాలి కదా, అందుకని చెప్పేసి అయితే మనం ఇచ్చుకోవాలి. ఇదండి ఇవాళ వీడియో అయితే. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.